Hello friends, today's update good news చెప్పిన సమంత. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. స్టార్ హీరోయిన్ సమంత నాగ చైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాతే ఎక్కువ ఫేమస్ అయ్యింది. ఈ రోజుకు నాగ చైతన్య సమంత జంటను ఇష్టపడే అభిమానులు వాళ్ళిద్దరూ మళ్ళీ కలవకపోతారా అనే ఆశతో ఎదురుచూస్తున్నారంటే అతిశయోక్తి కాదు. మయోసైటిస్తో బాధపడుతున్న శామ్ కొంతకాలం నుంచి షూటింగ్లకు విరామం ఇచ్చిన సంగతి తెలిసిందే. ట్రీట్మెంట్ తీసుకోవడంతో పాటు విదేశాలను కూడా ఈ సమయంలో చుట్టి వస్తుంది. కొత్త సంవత్సరం ఓ పోస్ట్ ద్వారా గుడ్ న్యూస్ తెలిపింది. తన చుట్టూ ఉన్న వారిని చూసి స్ఫూర్తి పొందుతున్నానని, కొత్త సంవత్సరం కూడా పండగ సందర్భంగా రిలాక్సింగ్గా సాగిపోవాలంది. ఈ సంవత్సరం తాను ఆరోగ్యంపై ఫోకస్ చేస్తానని, మళ్ళీ వర్క్లోకి వెళ్తానని, ఖచ్చితంగా తన లక్ష్యాలను చేరుకుంటానని ఆ పోస్ట్లో రాసుకొచ్చింది. సమంత తిరిగి సినిమాలోకి అడుగు పెట్టబోతుందని అందరికీ అర్థమైంది. ఇది తెలుసుకున్న శామ్ అభిమానులకు ఖుషి అవుతున్నారు. ఇటీవలే సమంత ఒక నిర్మాణ సంస్థను ప్రారంభించింది. పరిశ్రమలోకి కొత్తగా వచ్చేవారిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తన బ్యానర్ ద్వారా సినిమాలు, వెబ్ సిరీస్లు నిర్మించనుంది. అందులో భాగంగానే బేబీ హీరోయిన్ వైష్ణవి చైతన్యకు కోటి రూపాయల పారితోషికంతో ఒక సినిమాను ఆఫర్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే దీనిపై అధికారికంగా ప్రకటన మాత్రం రాలేదు. సమంత స్నేహితురాలు నందిని రెడ్డి దర్శకత్వంలో ఓ సినిమా చేయాల్సి ఉంది. మొదటి ఈ పాత్రలో వేరే హీరోయిన్ అనుకున్నారు, కానీ కుదరకపోవడంతో సమంతను చేయమని అడిగారు. అందుకు ఓకే చెప్పిన శామ్ ఆ సినిమాలో జొన్నలగడ్డ సిద్ధు సరసన చేయాల్సి ఉంది. తాను నటిస్తుందా లేదంటే ఈ సినిమా నుంచి తప్పుకుంటుందా అనే విషయంలో స్పష్టత రావాల్సి ఉంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.